మనం అందరం వ్యవసాయం పైన ఆధారపడి ఉన్న వాళ్ళం. మనకు వ్యవసాయానికి నీళ్లు కావాలి, పంటలు పండించుకోవడానికి నీళ్లతో పాటు ఇన్వెస్ట్మెంట్ అంటే ఫర్టిలైజర్ కానీ, నాటు వేయడానికి కానీ, కూలీలకు కానీ డబ్బులు కావాలి. ఈ రెండు ఉంటే మనం అందరం వ్యవసాయ పనులే ఆధారపడి ఉన్న కుటుంబాలు కాబట్టి అయినంత మటుకు గతంలో నిజాం సాగర్ చేయబట్టి two lakhs seventy five thousand acres బాగున్నప్పటికే irrigation చేసుకునే వరకు మనం అందరం మన కుటుంబాలు, మన తాతలు, గ్రాండ్ ఫాదర్స్, ఫాదర్స్ మంచుకున్నాం. దాంతో మనం ఈ స్టేజ్కి వస్తాం. దాన్ని కాపాడాలని రెండు లిఫ్టే అది పూడికి వచ్చిన తర్వాత రెండు లిఫ్ట్ సెట్ చేసి మిడ్ పాయింట్ హరీష్ సాగర్ ఒక లక్ష ఎకరాలకు కూడా మనం తగ్గకుండా వాటర్ ఇస్తాము. వాటర్ ఇస్తున్నాం సరిపోదు, పంటలు పండిస్తున్నాం అంటే సరిపోదు, దానికి పెట్టుబడి కావాలి. పెట్టుబడి కొరకు కొందరి దగ్గర ఉంటాయి, కొందరి దగ్గర ఉంటాయి. బ్యాంకులకు లోన్స్ పోతాం. బ్యాంకులు లోన్ తీసుకొని రైతులు పోతారు, పంట పండక లోను చెల్లించకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారే. గతంలో కొన్ని చేస్తాము, కొన్ని చేయమని చెప్పినా మొన్న మేము ఎలక్షన్లో రైతులకు కూడా తప్పనిసరిగా లోన్ మాఫీ చేస్తే బాగుంటుందని మీ అందరి ఆలోచన మేరకు ఒక డిసిషన్ తీసుకుంటాము. రెండు లక్షల వరకు లోన్ మాఫీ చేస్తాం మన ప్రభుత్వం వస్తే అని. ఈ ప్రభుత్వం వచ్చింది, మొన్నటి వరకు కొంత డిసిషన్ తీసుకోకపోయిన కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్. నిన్ననే క్యాబినెట్లో రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేద్దాం, రైతులు సంతోషంగా ఉంటుందని డిసిషన్ తీసుకోవడం జరిగింది. నేను అభినందిస్తా ఉన్నాను.
ముఖ్యమంత్రి గారు కానీ మన తెలంగాణ మన నిజామాబాద్ డిస్టిక్ ప్రజలు అండ్ బోధన్ కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫు నుంచి క్యాబినెట్ మిత్రులకు కూడా క్యాబినెట్ మంత్రులకు ముఖ్యమంత్రి గారికి మన తరఫు నుంచి అభినందనలు చెప్తూ, అదేవిధంగా ఒక ధరణి పెట్టుకున్నాం, గత ప్రభుత్వం పెట్టారు. మనం అందరం భూమి పంటలు, మన భూమి మనకు ఉండాలంటే ఒక డాక్యుమెంట్స్ కావాలి, పాస్బుక్లు కావాలి. దానికి గతంలో డిఫరెంట్ సిస్టమ్లో పెట్టి చాలా మంది రైతులు మన డిస్ట్రిక్ట్లో ఫార్టీ నైన్ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చినాయి, నలభై తొమ్మిది వేల అప్లికేషన్స్ వచ్చిన రైతులు ఇబ్బంది పడుతుంది. దాంట్లోకి వెళ్ళి మొన్న ఎలక్షన్ అయినా కూడా ఆఫ్టర్ టూ త్రీ మంత్స్లో డిసిషన్ తీసుకొని గైడ్ లైన్స్ ఇచ్చినాము. ఈ తహసీల్దార్ ఇది చేయాలి, ఇక్కడ వరకు చేయగలుగుతారు, ఆర్డీఓ ఇక్కడ వరకు, కలెక్టర్ చేయగలుగుతారు. అప్పుడు అంత భాగంలో ఇంకా ఒక ten seven to nine thousand వరకు ఇంకా పెండింగ్ ఉన్నాయి. టూ డేస్ నుంచి డిస్టిక్లో ప్లస్ బోధన్ కాన్స్టిట్యున్సీలో అవన్నీ ఎవరు కూడా పాస్బుక్ లేక బాధపడుతున్న రైతులు పడ్డారన్న ఉద్దేశంతో నిన్ననే కలెక్టర్ గారు, మా తహసీల్దార్లు, ఆర్డీఓ కలిసి మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. విత్ ఇన్ వన్ వీక్లో మన పాస్బుక్లు పనులు అయిపోతాయి. పాస్బుక్ అయిపోయినాక మీకు ఒక లెటర్ ఇస్తారు, మీ ఇంటికి లెటర్ పంపుతారు, మీ ప్రాసెస్ అయింది. ఇది మీ పాస్బుక్ ప్రింటింగ్ పోయింది, ఆ ప్రింటింగ్ నుంచి రావడానికి ఒక వన్ మంత్ అవుతుంది. నోటీస్ వస్తుంది, నోటీస్ వచ్చిన వన్ మంత్లో మీకు పాస్బుక్స్ వస్తాయి. మీరు హ్యాపీగా ఉండండి. లోన్ మాఫ్ అవుతున్నది. ఇప్పటి వరకు పాస్బుక్ లేక మీకు రైతు బంధు రాక ఎక్కడైనా మనం బ్యాంకులో లోన్ తీసుకున్నా తీసుకుందామన్నా పాస్బుక్ లేకుండా ఇబ్బంది అయింది. కాబట్టి అవన్నీ సౌకర్యాల కొరకు ఇప్పుడు నవపేటలో కూడా నేను ఒక నవపేట మండలంలోనే మన కాన్స్టిట్యూన్సీలో అది కూడా చేసి క్లియర్ చేసి వచ్చినట్టు. తప్పనిసరిగా రైతులకు రెండు పాస్బుక్లు అయిపోతూ ఉన్నాయి, లోన్ మాఫ్ అవుతా ఉంది. ఈ భగవంతుడు పైన ఒక వర్షాలు పడితే అది మనం పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ రైతులు సంతోషంగా ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఫర్టిలైజర్ కూడా మనకు కావాల్సిన ఫర్టిలైజర్ తెప్పించినాం. కొద్దిగా ఇబ్బంది అవుతా ఉన్నది, ఇంకా వస్తుందంటే గోదాము లేక పెద్ద రైతులు కానీ చిన్న రైతులు కానీ మీకు కావాల్సింది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఫర్టిలైజర్ కొనేసి పెట్టుకుంటే ఆ ప్లేస్ వాళ్ళు ఉంటే మళ్ళీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ పని కూడా ఒక్కసారి చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రైట్.